వుడెన్ ఫినిష్, ఇది ఎస్ఎస్.
అదే యాజ్ you said customization మనకి ఎలా కావాలనుకుంటే వాళ్ళ టేస్ట్ ప్రకారం.
మా దగ్గర ఉన్న డిస్ప్లే సెంటర్లో మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ ఉందంటే వాళ్ళ ఇంటి అంబియన్స్కి, వాళ్ళ ఇంటీరియర్స్ దాన్ని బట్టి మ్యాచింగ్ మనం తీసుకుంటాం.
రైట్.
రోజ్ గోల్డ్లోనే మ్యాట్ ఫినిష్ ఇది. ఇందాక మీరు చూసింది రోజ్ గోల్డ్లో మిర్రర్ ఫినిష్, ఇది మ్యాట్ ఫినిష్, ఇది సిల్వర్ ఫినిష్. ఇది మిర్రర్ ఫినిష్లోనే మనకి ప్లెయిన్ డోర్స్,
టోటల్లీ మళ్ళీ క్లోజ్ అయిపోతాయి ఇందులో.
Auto doors, plain door, గోల్డ్లో ప్లెయిన్ డోర్స్.
yeah yeah
ఇది కూడా మాన్యువల్ టెలిస్కోపిక్ డోర్. ఇందాక మీరు చూపించినట్టు మీకు ఎంఎస్లో చూపించిన అక్కడ స్టార్టింగ్లో, ఇది ఎస్ఎస్లో వస్తుంది.
అవును, ఓకే,
మాన్యువల్గా చేత్తో తెలుసు. కానీ ఆటో డోర్స్. ఇందాక మీరు చెప్పింది ఈ డోర్స్ విషయం.
ఎగ్జాక్ట్లీ. ఈ డోర్ ఓపెన్ చేస్తే లోపల గ్రిల్ ఉంటుంది,
లోపల గేట్ ఉంటుంది, బయట పక్క డోర్ ఉంటుంది.
అవును అవును.
దీనికి గోద్రేజ్ లాక్ కూడా ఇస్తాం మనము. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఒక లాక్ సిస్టమ్ ఉంటుంది, ఆ లాక్ ఫెయిల్ అయినప్పుడు మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్ని వస్తున్నాయి అనమాట. సో ఫస్ట్ ఆటో డోర్ అనేది మేము సజెస్ట్ చేస్తాం కస్టమర్స్కి. ఆ విడ్త్ అనేది లేనప్పుడు మనం సెమీ ఆటోమేటిక్కి సజెస్ట్ చేస్తాం. డోర్స్లో ఎస్ఎస్, ఇది ఎంఎస్. ఎంఎస్ డోర్స్లో కూడా హ్యాండిల్ ఇలా ఉంటుంది మనకి. ఈ మోడల్లో కాకపోయినా ఆ మోడల్ ఇస్తాం మనం.
ఓకే ఓకే.
ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఒక్క డోర్కి, మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క డోర్కి గోద్రేజ్ లాక్ అనేది కంపల్సరీ ఇస్తాము. లాక్స్ కూడా 2 లాక్స్ ఇస్తాం మనము. సో మాన్యువల్గా ఏ ప్రాబ్లం ఉండదు మనకి. రోజ్ గోల్డ్లో కూడా ఉంటుంది, డిజైన్ షీట్లో కూడా ఉంటుంది, ప్లెయిన్ డోర్స్లో కూడా అలా డిజైన్ వస్తుంది మన దగ్గర చూడండి.